makara rasi makara rasi వాళ్ళకి స్పష్టంగా గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉందండి. మీ రాశికి అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారన్నారు, సందేహం లేదు. సంతోషంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు ద్వితీయ భావంలో శని ఉండడం వల్ల కొద్ది ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఏ ప్రాబ్లమ్స్? సమయానికి మీకు డబ్బులు చేతికి అందలేకపోవడము, మీ సినిమా అంటే కొద్దిగా సంగీతంలో కానీ సినిమా ఆపర్చునిటీస్ కానీ ఆ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ భార్యాభర్తల విషయంలోనూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, మీ స్నేహితుల విషయంలోనూ ప్రాబ్లమ్స్ రావడము, ఉన్న ఊరు నుంచి దూరంగా వెళ్ళడము, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి. గాయత్రి మంత్రం చేసుకుందాం సార్. గాయత్రి మంత్రం చేసుకోవడం వల్ల ఏ ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే ఉన్నతమైనటువంటి మంత్రం గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం ఎవరైనా చేయించండి, ఆడవాళ్ళు కూడా చేయించండి. నూట ఎనిమిది సార్లు రోజుకి నలభై రోజులు చేసుకుందాం, విశేషమైన సంపద కలుగుతాయి. అలాగే మీకు మీకు ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి అండి కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మీ గురుదృష్టి మీకు పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి, పంచమ స్థానం చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి రాజకీయ రంగంలో కూడా మీరు వెదుగుతా వెలుగుతారు, ఎదుగుతారు, మంత్రి పదవులు సిద్ధిస్తాయి. పంచమ భావంలో చెప్పుకుందాం. సెకండ్ భావం చిన్న ప్రాబ్లం. ఏదేమైనా రాహు మూడో భావంలో ఉండడం వల్ల అనేక రకాలుగా యోగాలు కలుగుతాయండి. ఏదైనా సరే యోగమే. ప్రయాణాలు చేయడం చేయాలన్నా, లేకపోతే మీ తోబుట్టువులు కలవాలన్నా, సైంటిస్టులుగా వెలగాలన్నా, మీకు గణిత శాస్త్రంలో గణిత శాస్త్రజ్ఞులుగా వెలగాలన్నా, బాగా డెవలప్ అవ్వాలన్నా, ఎస్ట్రాలజర్ పండితులు ఉంటారు, వాళ్ళకి, వేద పండితులకి పంచమ భావం అద్భుతంగా ఉంటుందండి. అది చాలా విషయం అద్భుతం. అంటే మూడో భావం రాహు మిమ్మల్ని బాగా యోగవంతంగానే రిజల్ట్స్ ఇస్తాడు. కానీ ఫోర్త్ భావంలో కుజుడు చదువు చెడగొడతాడు, సంగీతంలో ఇబ్బంది కలిగించడానికి అవకాశం ఉంది. కానీ ఫోర్త్ హౌస్ లార్డ్గా బాగానే వేస్తాడు. శని దృష్టి పెట్టేశాడు అక్కడ, అంటే శని దృష్టి ఉంది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడండి. ముఖ్యంగా భూముల విషయంలో కొద్దిగా తగాదాలు రావడము, మనస్పర్ధలు రావ మనస్పర్ధలు రావడము, కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్సే భూములు, వాహనాలు, చదువు విషయంలోనూ, మదర్ గారి ఆరోగ్య పరిస్థితి విషయంలోనూ ఇబ్బంది కలుగుతాయి. కానీ మీకు పంచమ స్థానం వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంది కదండి. రవి బుధ గురు శుక్రులు. రవి బుధులు అంటే జనరల్గా ఫైనాన్స్ సైడ్ అండి, బాగా సూక్ష్మ బుద్ధి కలిగి ఉంటారు, ఫైనాన్స్ సైడ్ కలిగి ఉంటారు, ఫైనాన్స్లో ఉంటారు. ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అంటాం కదా, ఆడిటర్స్ గాను, బాగా శాస్త్రజ్ఞులు కానీ, గణిత శాస్త్రజ్ఞులు గణితంలోను, బుధ శుక్రులు కాంబి బుధ గురులు కాంబినేషను, ఆడిటర్స్ అంటే బుధ రవి బుధులు కలిసి ఉండి సెకండ్ భావం అంటే పంచమ భావం కలిసి ఉండి గురువు యొక్క దృష్టి ఉంటే ఆ ప్రముఖమైన ఆడిటర్స్గా పేరు తెచ్చుకుంటారు అని ఉంది రూల్. అంతేకాకుండా ఎదుటి వాళ్ళని నిరుత్సాహపరచకుండా మాట్లాడతారు. బుధగురుల వలన ఆసక్తికరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఇంకోటి ఏం చెప్పాలంటే ఎదుటి వాళ్ళని సమ్మోహితులు చేసేట్టుగా మంచి మంచి బాగా ఎక్కువ మాట్లాడుతుంటారు. తర్కశాస్త్రంలో బాగా ఉంటారు, గణిత శాస్త్రంలో బాగా ఉంటారు, వేద పండితులకు బాగుంటుంది, ఆస్ట్రాలజీ ఆసక్తి ఎక్కువ ఉంటుంది. బుధగురుల కాంబినేషన్ కదండి, కాంబినేషన్ కదా. బుధగురుల కాంబినేషన్ వల్ల ఇంద్రియ నిగ్రహం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మాట కటువు కూడా ఉంటుందండి, కొద్దిగా ఉంటుంది. అలాగే నలుగురిలో బాగా బాగా ఉండాలని, ప్రజా సంబంధ కార్యక్రమాలు, ప్రజా సంబంధమైన విషయాలు బాగా ఉండాలని, ప్రజలతో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవాలని మీకు ఉంటుంది. మీలో కళా నైపుణ్యం ఉందండి, అద్భుతం. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ వలన కూడా రాజకీయంగా ఎదుగుతారు.
పైగా పొలాలు ఉంటాయి, భూములు అవకాశాలు. అంటే ఇందాక ఫోర్త్ భావం చెప్పారు, పంచమ భావం చెప్తాం. భూములు కొనుగోలు చేసుకుంటారు. నటనా రంగంలో బాగా బాగా ఆసక్తి ఉంటుంది మీకు, సక్సెస్ అవుతారు. ఇలా పంచమభావం బుధ శుక్రులు కాంబినేషన్, చంద్ర శుక్రుల గురించి చెప్పాలంటాయి. ఎందుకంటే పంచ మీకు సప్తమాధిపతి, అలాగే ఒక ఉచ్చస్థానాధిపతి, ఒక రాశ్యాధిపతి కలిసి ఉన్నాడు కదా పంచమ భావంలో. అంటే ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మీకు వివాహ శుభకార్యాలు, లేకపోతే మీకు మంచి మంచి శుభవార్తలు వినడము, స్టాక్ అండ్ స్టాక్ అండ్ షేర్స్లో ఫలాలు లాభాలు రావడము, మీ వేద పండితులకు బాగుండడము, అలాగే మీకు స్పోర్ట్స్లో బాగా రాణించడానికి అవకాశాలు ఉండడము, ఇవన్నీ జరుగుతాయి. సినిమా ఆపర్చునిటీస్, టెలివిజన్ ఆపర్చునిటీస్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయండి. యాంకరింగ్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. యూట్యూబ్ ఛానల్స్ ఉంటారు సరా, బాగా ధనం సంపాదించుకుంటారు మీరు. ఆరో భావంలో కూడా అండి, ఆరో భావం శుక్రుడు ఉండడము, ఆరో భావాధిపతి బుధుడు ఉండడము, అలాగే ఎనిమిదో భావాధిపతి అయినటువంటి రవి కూడా బాగున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్పాలంటే మీకు రవి ఎనిమిదో ఇంటి వాడు ఆరో భావంలో ఉన్నాడు, శుక్రు బుధుడు ఆరో ఇంటి వాడు ఆరో ఇంట్లో ఉన్నాడు. రవి బుధుడు కాంబినేషను ఆరో భావంలో సక్సెస్. అంటే విపరీత రాజయోగం ఉంటాం కదా, అదొకటి ఉందండి. ఆరో భావంలో శుక్రుడు మంచివాడు కాదు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. అంటే ఈ కాంబినేషన్ వల్ల మీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ, అదే ఎలక్షన్స్లో కానీ, అదే మీరు ఇంటర్వ్యూస్లో కానీ విజయం సాధిస్తారు. ఉండే బాగా సక్సెస్ఫుల్ రేట్ సక్సెస్ఫుల్గా ఉంటారు. అనేక రకాలుగా విజయం సాధిస్తారు. హెచ్ వన్ బి వీసా రావడము, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడము బాగుంది. సప్తమ స్థానం కూడా మీకు చరరాశి అవడం వలన, చంద్ర చంద్రుడి ప్రభావం వలన మీకు మంచి మంచి శుభ శుభకార్యాలు జరగడము, వ్యాపార విస్తరణ జరగడము. సప్తమ భావం ఏం చెప్తాం మనం, కళత్ర స్థానము, విజయస్థానం అంటాం కదా, విజయకేతనాలు ఎగరవేస్తారు మీరు, బాగుంటుంది. భాగ్యస్థానానికి కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి, చెడు దృష్టి ఉంది కాబట్టి. భాగ్యస్థానంలో కేతు ఉన్నాడండి. భాగ్యస్థానానికి గురుదృష్టి అంటే ఒక విధంగా మీకు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇందులో విద్య రీత్యా బాగా ఉంటుంది, విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా టెంపుల్స్ చూస్తారండి, అంటే తీర్థయాత్రలు, దైవ దర్శన సందర్భ సందర్శనాలు ఎక్కువ ఉంటాయి. నదీ స్నానాలు, గంగా నది స్నానాలు, అలాగే కాశీ వంటి క్షేత్ర క్షేత్ర దర్శనాలు, కాశీ క్షేత్ర దర్శనం బ్రహ్మాండంగా చేసుకోవడానికి అవకాశం ఉందండి. భాగ్యము పెరుగుతుంది, భోగభాగ్యాలు డెవలప్ అవుతాయి. సామాన్యుడు మరి సామాన్యంగా ఉన్నాను, నాకేం డెవలప్ అవ డెవలప్ అవ్వలేదంటే, అంటే అభివృద్ధి కలగలేదంటే మీ మీ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది అంతే. భాగ్యస్థానము చాలా బాగుందండి. ముఖ్యంగా ఉన్నతమైన విద్య, మీరు చేస్తున్న వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళకి ఏమాత్రం ప్రాబ్లమ్స్ ఉండవు, ఖచ్చితంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే టెన్త్ భావం కూడా బాగుందండి. అంటే టెన్త్ భావం బాగుందంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో బాగుంటుంది. కుజుడు కారకత్వాల్లో మీకు ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్స్ చేస్తుంటారు సారా, చేస్తారుగా మీరు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ అంటాం మిమ్మల్ని, అలాగా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, కంప్యూటర్స్ వ్యవస్థ, గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ మీకు బాగా రాణింపు ఉంటుందండి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ప్రభావం ఉంటుంది. మీకు లాభస్థానాన్ని కూడా గురుడు చూస్తాడండి. మంచి లాభాలు బాగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీకంటే పెద్దవాళ్ళు బాగా రా బాగా ఉంటారు. మీ వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. అలాగే సన్మానాలు ఎక్కువ జరుగుతాయండి. ముఖ్యంగా మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు అండి. సుబ్రహ్మణ్య స్వామి పూజించండి, అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి.